హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే గోంగూర పచ్చడి చేస్తున్నాను అనమాట. చాలా రోజులకి ఈ రోజు చేస్తున్నా. ఎప్పుడు చేద్దాం చేద్దాం అనుకుంటానే ఉన్నా, చేయలేదనమాట. అంటే ఇక్కడ అమ్మడానికి ఎవరు రాలేదు, మేము కూడా బయట తీసుకోలేదనమాట. గోంగూర పప్పు కానీ, గోంగూర మటన్, గోంగూర చికెన్ కానీ, గోంగూరతో ఏది చేసినా చాలా బాగుంటుంది కదా కాంబినేషన్, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నాకైతే గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కూడా అప్పటికప్పుడు అంటే దొరకకపోతే ఎప్పుడైనా బయట తీసుకొని అంటే రెడీగా ఉన్నది పచ్చడి కూడా కొనుక్కొచ్చుకొని తింటానమాట. అంత బాగుంటుంది వేడి వేడి రైస్లో గోంగూర పచ్చడి. అయితే ఈరోజు మా గల్లీలో ఒక అంకుల్ అమ్మడానికి వచ్చాడు, తీసుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా నీట్గా మంచిగా ఉంది. ట్వంటీ రూపీస్ తీసుకొని మంచిగా తెంపి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను చేస్తున్నా. ఇక్కడ ఒక వంద గ్రాముల వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నా, శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే పక్కన పెట్టాను. అలాగే కొంచెం జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ధనియాలు కూడా వేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే ధనియాలు ఇంట్లో లేవు కాబట్టి నేను జీలకర్ర, ఎల్లిపాయ, ఇవి కరివేపాకు ఇవన్నీ వేసి చేద్దామన్నట్టుగా, అంటే ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. ధనియాలు వేయొచ్చు, లేదంటే పల్లీలు, నువ్వులు కూడా వేయొచ్చు, చాలా బాగుంటుంది పల్లీలు కానీ నువ్వులు కానీ వేసి చేస్తే. కాకపోతే ఇక్కడ నేనైతే శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చితో చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చితో చేసినా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే పచ్చిమిర్చితో చేయడం కంటే ఎండుమిరపకాయలతో చేసిన పచ్చడి కొంచెం నిల్వ ఉంటుంది అనమాట. ఒక వన్ వీక్ వరకు ఉంటుంది. పచ్చిమిర్చితో చేయడం కంటే ఎండుమిరపకాయలు చేసి నిల్వ ఉంటుంది కాబట్టి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఎండుమిరపకాయలతో చేసిన గోంగూర పచ్చడి. మాకు ఇలాగే ఇష్టం కాబట్టి ఇప్పుడైతే చేస్తున్నాను. కొంచెం నూనె వేసి అందులో జీలకర్ర, ఎల్లిపాయ, శనగపప్పు కొంచెం వేగిన తర్వాత తీసుకునే ఎండుమిరపకాయలను కూడా దోరగా ఎంపుకోవాలి. వీటిని కొంచెం మాడిపోయినా కూడా మళ్ళీ టేస్ట్ వేరే ఉంటుందంట, కాటుపోయిన వాసన అంత ఎట్లనో వస్తుందన్నమాట చట్నీ అంతా. అందుకోసమే దగ్గరుండి దోరగా వేంపుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది మనకు. మంచిగా స్మెల్ వచ్చేటట్టుగా దోరగా వేంపుకొని తర్వాత వాటిని చల్లార్చుకోవాలి. ఎమ్మటే మిక్సీ పడితే కూడా పొడి పొడిగా రాదు కదా, అందుకోసమే అవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ వేసుకొని చల్లార్చుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా, ఇక్కడైతే వేరే దాంట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో కొంచెం నూనె వేసాను. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసాను. ఇక్కడ ఇంత పెద్ద గోంగూర కనిపిస్తుంది కదా, అది ఉడికి కొంచెం అవుతుంది అనమాట. చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. వర్షాకాలం కదా, నీట్గా చాలా బాగుంది. ఆకుకూర నీట్గా చాలా బాగుంది. ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా చల్లారినాయి అనమాట. ఇందులో ఇంకా కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు గోంగూర అయితే మొత్తం దగ్గరికి ఉడికిందనమాట.
ఉడికిపోయింది కదా, ఇది కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ మిక్సీ పట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే గోంగూర అయితే మెత్తగా ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు చల్లారిన గోంగూరను కూడా ఎండుమిరపకాయల దాంట్లో వేసుకోవాలి. అది కొంచెం చల్లారే వరకు ఇక్కడ నేనైతే తాలింపు చేస్తున్నాను. నూనె, పల్లి నూనెలో తాలింపు పెడితే చాలా బాగుంటుంది. కొంచెం పల్లి నూనె, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసాను. ఇక్కడ రుబ్బుకున్న ఈ గోంగూరని అందులో అయితే యాడ్ చేశాను. ఎంత మంచిగా ఉందంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఎండుమిరపకాయలతో చేసిన గోంగూర పచ్చడి టేస్ట్ బాగుంటుంది కదా. అందులో నేను పల్లి నూనె వేసి పోపు పెట్టాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో కొంచెం గోంగూర పచ్చడి వేసుకొని రెండు ముద్దలు తింటే ఎంత బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది కదా. పుల్ల పుల్లగా, కారంగా, టేస్టీగా సూపర్ ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి అందరికీ గోంగూర పచ్చడి అంటే ఇష్టం అనమాట. మేము చేస్తాను అప్పుడప్పుడు, కాకపోతే ఈ మధ్యలో చేయడం అయితే చాలా వన్ ఇయర్ పైన అయిందనమాట. చాలా రోజులైంది. ఎప్పుడు చేద్దాం చేద్దాం అనుకుంటూనే ఉన్నా చేయలేదు. ఈసారి అయితే మంచిగా చేశానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో పిల్లలకు కలిపి తినిపించాను. మా పిల్లలు కూడా చాలా బాగుందని తిన్నారు. మాకు కూడా నచ్చిందనమాట. ఈ ఆకుకూరలు అంటే పుదీనా చట్నీ, గోంగూర చట్నీ, తోటకూర చట్నీ ఇవన్నీ చాలా బాగుంటాయి కదా. తోటకూరతో కూడా పచ్చడి చేయొచ్చు, చాలా బాగుంటుంది. అలాగే పుదీనా చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఆకుకూరలతో చేసిన పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.